Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
కూడా ఆ మీటింగ్లో అందరూ డిసిషన్ తీసుకున్నారు. దాని తర్వాత ప్రభుత్వ సిబ్బందులు, డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ వాళ్ళ సిబ్బందులు అందరినీ కూడా ఫీల్డ్లో ప్రతి గ్రామాల్లో కూడా విజిట్ చేసి వీలైన వరకు ట్రేడర్స్ అండ్ ఫార్మర్స్తో మాట్లాడినట్టు ప్రయత్నం చేస్తున్నాము. అది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. దాని కాకుండా ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయి, జిల్లాలో ఏ ఏ మండలాల్లో ఏ ఇష్యూస్ ఉన్నాయో చూసుకోవడానికి ఈరోజు నార్పలకి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే కొంతమంది రైతులతో మాట్లాడితే రెండు రకాల రిక్వెస్ట్లు పెడుతున్నారు. ఏంటంటే మనకు కంపారిజన్ లాస్ట్ ఇయర్కి పోలిస్తే రేటు తక్కువ ఉన్నాయి. సో దానికి మళ్ళీ ఒకసారి ట్రేడర్స్ అండ్ వాళ్ళతో మాట్లాడుకొని వెంటనే నెక్స్ట్ ఒక 10 డేస్లో ఇంకా కూడా తగ్గకుండా ప్రయత్నం చేయాలని కోరి ఉన్నారు. ఖచ్చితంగా ఆ ప్రయత్నం అయితే జిల్లా యంత్రాంగం తరపు నుంచి చేస్తాం. అదే కాకుండా వీళ్ళు తీసుకెళ్ళమని కూడా అంతే చాలా మంది రైతులు అడిగి ఉన్నారు. అది కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను. మొన్న సీఎం గారు కూడా ఒక 3-4 డేస్ ముందు దీనికి సంబంధించిన సమీక్ష జిల్లా, రాష్ట్ర స్థాయిలో చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి నెక్స్ట్ ఒక 2-3 డేస్ డౌన్ ఎందుకంటే లాస్ట్ వారం ఒక మీటింగ్ పెట్టాము ట్రేడర్స్ అందరితో కూడా. రేపు ఎల్లుండి కానీ ఇంకొకసారి కూడా ట్రేడర్స్ అదేవిధంగా ఎక్స్పోర్టర్స్తో మీటింగ్ చేస్తాం అనుకున్నాను. మనకు రెండు మూడు రకాల ఇష్యూస్ ఉన్నాయి. దానిలో వలన లాస్ట్ ఇయర్ చాలా మంచి బాగా రేట్, బాగా మంచి రేట్ వచ్చింది. దాన్ని కంపేర్ చేస్తే తక్కువ రావడానికి రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని ఎక్స్టెండ్ మనకు ఇంక్రీజ్ అవ్వడం, అదేవిధంగా మహారాష్ట్ర కానీ యూపీ కానీ ఆ ఏరియాలో క్రాప్ బాగా హెవీగా రావడం, అలాంటి కొన్ని రీజన్స్ ఉన్నాయి. అదే కాకుండా మన దగ్గర కొన్ని పెస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. కానీ అట్లీస్ట్ రాబోయిన కాలంలో మనకు ఇటువంటి ఇష్యూస్ లేకుండా ఉండడానికి ఖచ్చితంగా మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా సుమారు ఒక 200 గ్రామాల్లో అరటి పండు ఉన్నాయి. దీనికి సంబంధించిన ఫ్రూట్ కేర్ యాక్టివిటీస్ నెక్స్ట్ ఒక 3 మంత్స్లో ఒక షెడ్యూల్ పెట్టుకొని రైతులకి ప్రతి ఒక్క విలేజ్లో అట్లీస్ట్ ఒక్క రైతుదైనా డెమాన్స్ట్రేషన్ ప్లాట్ తీసుకొని అక్కడ ఫ్రూట్ కేర్ యాక్టివిటీస్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. నా రిక్వెస్ట్ ఏంటంటే రైతులందరూ కూడా వీలైన వరకు ఆ యాక్టివిటీస్లో పాల్గొని ఈ విషయాలు తెలుసుకున్న తర్వాత అయినట్లయితే మనం ఇంకా కూడా కొంత మార్కెట్ రేటు పెంచుకోవడానికి అవకాశం ఉన్నాయి. ఇప్పుడు అంటే రెండు మూడు రకాల యాక్టివిటీస్ చేసుకోవాలి. ఒకటంటే షార్ట్ టైంలో మనం లోకల్ ట్రేడర్స్ వాళ్ళందరితో మాట్లాడుకొని రేటు పెంచుకోవడానికి ప్రయత్నం చేసుకుంటాము, బయట ఎక్స్పోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే కాకుండా మన దగ్గర ఉన్న క్వాలిటీ పెంచుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. సో లాంగ్ టర్మ్లో నెక్స్ట్ ఫస్ట్ క్రాప్ వస్తున్నాయి నెక్స్ట్ ఒక 1 ఆర్ 2 మంత్స్లో. సో దానికి ఎటువంటి క్రాప్ క్వాలిటీ ఇబ్బంది లేకుండా మెయింటైన్ చేసుకోవడానికి డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రయత్నం చేస్తాను. My request to farmers అందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేసుకొని ఈ ఫ్రూట్ కేర్ యాక్టివిటీ గురించి బాగా అవగాహన తెలుసుకోండి. అని అయినప్పుడు ఖచ్చితంగా మనకు రేటు కూడా తక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదే కాకుండా రాబోయిన అంటే మనకు మార్కెట్ ఇంటెలిజెన్స్ కానీ ఎక్స్పోర్టర్స్తో కూడా మీటింగ్లో కూడా చెప్తుంది ఏంటంటే రాబోయిన నెక్స్ట్ ఒక 15-20 డేస్లో రేట్ ఇప్పుడున్న రేటు కానీ ఇంకా కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అది కాబట్టి చాలా వరకు డిస్ట్రెస్ రూపంలో ఎటువంటి భయాందోళన ఉండడానికి అవకాశం లేదు. అంటే ఫస్ట్ క్రాప్కి అయితే మనకున్న ఫీడ్బ్యాక్ ప్రకారం అయితే ఎటువంటి ఇబ్బంది రావడానికి అవకాశం అయితే లేదు. ఏదైనా ఎక్కడైనా మనం పెద్ద స్టోరేజ్ చేసుకొని చేయడానికి అవకాశం ఉంటే, హోర్డింగ్ కానీ అలాంటివి ఉంటే మనం అనుకోవచ్చు. కానీ బనానా అంటే మనకు, మీకు కూడా తెలుసు, చాలా పెరిషబుల్ యాక్టివిటీ, పెరిషబుల్ కూడా. మనకు జిల్లా స్థాయిలో కానీ వేరే ఎక్కడైనా కానీ అంత పెద్ద క్వాంటిటీలో స్టోరేజ్ చేయడానికి కూడా అవకాశం తక్కువ. సో ఆ విధంగా హోర్డింగ్ కానీ అలాంటివి మన జిల్లాలో ఎటువంటి ఎక్స్పోర్ట్ పీరియడ్ ఒక 4 నెలల నుంచి ఒక 7-8 నెలల వరకు పెంచుకున్న పరిస్థితి వస్తే, అదే కాకుండా మనం రైల్వే ద్వారా మ్యాక్సిమం క్రాప్ని ముంబై తీసుకెళ్ళడానికి అవకాశం వస్తే, ఇది రెండు మన సైడ్ నుంచి కొద్దిగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నాం. అలా అయినప్పుడు మన క్రాప్ వెంటనే ఎక్స్పోర్ట్ మార్కెట్కి తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. సో దానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అదే.
అంటే ఇది ఒక్కటేసారి.
అదే ఈ అవగాహన ఒకటి మాకు మెటీరియల్ ప్రాబ్లం ఉండేది సార్ ఫస్ట్, ఇంకా ఇంతవరకు.
ఇప్పుడు అది లేదు, ఇవన్నీ దొరుకుతున్నాయి.
దొరుకుతున్నాయి సార్.
బట్ ఇది ఇప్పుడు ఈ ఐటమ్ అయితే ఇది ఇప్పుడు మీ దగ్గరే ఉండాలి.
ఇది ఉంటుంది. ఇవి మాత్రము ఇదొకటి 1100 పడుతుంది సార్. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదొకటి ఇప్పుడు ఇప్పుడైతే 600 రూపాయలు తెచ్చు.
ఇవి కూడా నైన్ హ్యాండ్సే ఉండాలి సార్.
అంటే బయటికి వెళ్ళాలంటే.
ఇవి కూడా సార్.
మీరు అక్కడెక్కడో ఏదో
అంటే నున్నగా.
దీనికి అక్కడ ఏం లేదు.
ఇది ఇంజెక్షన్ చేసింది. అది వేరియేషన్ అయితే ఇప్పటికిప్పుడు అంటే ఇక్కడిక్కడే మనకు తెలిసిపోతుంది. పక్క తోటకు పోవాల్సిన అవసరం కూడా లేదు సార్.
రేటు కూడా సార్ 10 నుంచి పైకి
ఎంత ఈగ మచ్చ ఏంటంటే ఇప్పుడున్న కంపెనీలు ఒక్కరు ఏడు కానీ
ఇది వస్తే ఎవరు తీసుకోరు.
ఆ క్వాలిటీ.